అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు మిర్చి యార్డు పర్యటన అనేది ఒక రకంగా ప్రభుత్వం మీద చాలా గట్టిగానే ప్రభావం చూపింది అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఎందుకు అంటే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే ఏపీలో మిర్చి రైతులు పడుతున్న బాధలు ఏదైతే పంట యొక్క ఉత్పత్తి చాలా అధికంగా ఉంది, కానీ కొనేవాళ్ళు లేక, అంటే సప్లై ఎక్కువ ఉంది, డిమాండ్ లేక మిర్చి రేట్ అనేది చాలా పడిపోయింది అనమాట. పోయిన సంవత్సరం ఇదే రోజు చూసుకున్నట్లయితే దాదాపు 25,000 నుంచి 30,000 అమ్మిన మిర్చి ఈ రోజు వచ్చేసరికి దాదాపు 10 నుంచి 15,000 కూడా అమ్మట్లేదు అనమాట. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డు పర్యటన సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పలకటమే జరిగింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి ఎక్కడా కొంచెం చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఇష్యూని ఎలా అయినా పరిష్కరించేందుకు ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి అయితే లేఖ రాయడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఏపీలో ఏదైతే మిర్చి రైతులు పండించిన పంట ఉంటుంది కదా, మిర్చిని కొనవలసిందిగా విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి ఇలాంటి ఏదైతే రైతులకు నష్టం జరుగుతున్నప్పుడు కొంచెం హ్యాండిల్ చేయడానికి వాళ్ళ దగ్గర సర్టెన్ అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్లో భాగంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఈ యొక్క పంటను కొనుగోలు చేయడం ద్వారా రైతులకు న్యాయం చేసినట్లయితారు. మీరు ఒకవేళ కొనుగోలు చేయకపోతే రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోతారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎలా అయినా జోక్యం చేసుకొని ఈ పంటను కొనుగోలు చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. ఇది ఒక రకంగా మంచి విషయం కూడా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎఫెక్ట్ అనేది ఈ రకంగా రైతులకి ఒక రకంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి మనకైతే అర్థం చేసుకోవచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో దీన్ని చూడాలి. ఎందుకంటే పెద్ద స్థాయిలో మిర్చి రైతులు గతంలో లాభాలు చూశారు కాబట్టి ఈ స్థాయిలో ఎక్కువ విస్తీర్ణంలో పంట పండించడం జరిగింది. అయితే ఇప్పుడు ఒకేసారి చేతికి పంట రావడంతో పెద్ద ఎత్తున డిమాండ్ తక్కువ ఉంది, సప్లై ఎక్కువ ఉంది, దీనివల్ల రేటు పడిపోయింది అనమాట. అయితే దీన్ని హ్యాండిల్ చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. చూడాలి మరి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి thank you.